ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆఖరి మాసంలో దేవుడు కేవలం ఆయన ఉచితమైన కృపతో మనలను, మన పిల్లలను, మన కుటుంబాలను ఎంత కాచి కాపాడి, ఎలాంటి మరణాపాయమును తప్పించి, ఎలాంటి బలహీనతల నుంచి విడిపించి, ఎలాంటి శోధనల నుండి విడిపించి, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా ప్రభు మనలను ఆదరిస్తూ వచ్చారు. కనుక ఈ సంవత్సరాంతపు ఈ దినాలలో మనం ఎవరమైనా చేయాల్సింది ఏంటంటే, ఈ సంవత్సర కాలం అంతా ప్రభు చేసిన మేలులను జ్ఞాపకంలోకి తెచ్చుకొని ప్రభును స్తుతించాలి, ప్రభును కీర్తించాలి. వాక్యం అంటది, అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయి. జనవరి మాసము నుండి ఈ డిసెంబర్ మాసము వరకు ఒకవేళ ఒక యవన బిడ్డగా, తండ్రివిగా, తల్లివిగా ఆలోచన చేసుకో. ఈ సంవత్సరపు ప్రారంభ మాసము నుండి ఇప్పటి వరకు ప్రభు నీ జీవితంలో ఎన్ని మేలులు చేశారు. ఇంకొకటి నీవు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ఎన్ని పర్యాయములు ప్రభును దుఃఖపరిచావు ఈ సంవత్సరంలో. నీ మాటలు ప్రభును దుఃఖపరిచినాయో నీవు జ్ఞాపకం చేసుకొని క్షమించమని ప్రభుని అడిగితే దిన దినము ఆయన వాత్సల్యత మరలా సంవత్సర కాలం దిన దినము ఆయన వాత్సల్యత నీ ఎడల పుట్టుచూనే వస్తుంది. దిన దినము ఆయన ప్రేమ అమితముగా నీ ఎడల మిక్కుటముగా కనబడతానే వస్తుంది. జాగ్రత్తగా గమనం చేసుకో.